మేము నార్నపాడు నుంచి వచ్చాం, వాలంటీర్ని.
సో ఎందుకని వచ్చారు?
నేను ఒక వాలంటీర్ని.
ఓకే, మీరు వాలంటీర్గా పనిచేస్తున్నారు.
అవును,
ఇంతకుముందు మీరు ఏం చేసేవారు?
ఇంతకుముందు నేను బ్యాంక్లో జాబ్ చేసేదాన్ని.
ఓకే, సో మీరు వాలంటీర్గా పనిచేయడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను సాటిస్ఫాక్షన్ ఫీల్ అవుతున్నాను సార్.
ఎందుకని అంటే మీకు ఒక 5Kనే కదా.
పేదలకు ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఈ నవరత్నాల ద్వారా ప్రతి పథకము ఎలిజిబుల్ అయింది, అందింది. ఇంతకుముందు ప్రతి దానికోసం కూడా ఒక ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ లంచం తీసుకున్నాడు చేసిండేవాళ్ళు.
ఓకే,
ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పేదలకు ప్రతిదీ కూడా మేము చేయగలిగాం. 50 ఏళ్ళకి సర్వీస్ చేశాను నేను.
సమన్యాయం అనేది చేయగలిగారు
ఖచ్చితంగా చేయగలిగాం, చేశారు కూడా.
అంటే వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం లేదు అని చెప్పి ఇదివరకు చాలా వ్యాఖ్యలు వచ్చాయి కదా.
లేదండి, అట్లా ఏం లేదు. వాలంటీర్ వ్యవస్థ వల్లే ఉపయోగం ఉంది.
ఓకే ఓకే, మరి
ప్రతి పథకం కూడా అందగలుగుద్ది అన్నమాట. ట్యాక్స్ పే మామూలుగా ట్యాక్స్ పే ఉన్న వాళ్ళకి కానీ ఆర్థికంగా పొలాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి పథకాలు ఎలిజిబుల్ కాల, పేదవాడికి మాత్రం ఎలిజిబుల్ అయినాయి.
ఓకే ఓకే,
ప్రతి పథకం కూడా వాలంటీర్ ద్వారానే ఫిల్టర్ చేసి అవి అందించగలిగారు.
అంటే వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారు అంటున్నారు వాలంటీర్.
అట్లా ఏం లేదండి. ప్రతి పార్టీకి సంబంధించిన అన్ని కులాలకి సమన్వయంగానే ప్రతి పథకం కూడా అందింది.
ఓకే, అందరికి ఇస్తున్నారంటారు.
అంతే అంతే, అందరికీ ఇచ్చారు.
పథకాల వల్ల ఉపయోగం ఉందా అసలు?
ఉపయోగం ఉంది.
ఉపయోగం ఉంది.
పేదవాడి లబ్ధి పొందారు. ప్రతి పేద కుటుంబం లబ్ధి పొందింది. ఆర్థికంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా కూడా ప్రతిదీ కూడా అందింది.
ఓకే,
అంతే,
మరి జాబ్స్ లేవంటున్నారు కదా,
ఏం కాదు, జాబ్స్ అదేం లేదు, ఫేక్ న్యూస్ అంతే.
ఉన్నాయంటారు.
జాబ్స్ బాగానే ఉన్నాయి.
మరి వాళ్ళ ఇంత పెద్ద సంస్థ అనేది, ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి.
సో నేను ఒక బ్యాంకులో వర్క్ చేస్తాను మేడం.
ఓకే
సో ఈవినింగ్ టైం ఒక 2 అవర్స్ ఈ వాలంటరీ వర్క్ కూడా చేస్తాను నేను.
ఓకే
నాకు చాలా ఇష్టపరంగా చేస్తాను ఈ పని కూడా.
ఓకే, మరి ఇప్పుడు ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి జగన్ గారు మిమ్మల్ని సత్కరిస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు వాలంటీర్గా?
ఆనందదాయకం అంతే.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈసారి గెలిపిస్తారా మరి జగన్ గారు?
మేం కాదు, ప్రతి పేదవాడు, ప్రతి ఒక్కళ్ళు కూడా లబ్ధి పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకుంటారు, ఓటు వేస్తారు. ఇతర ఏ పార్టీ కూడా ముందుకు వచ్చినా సరే, తను ఒక్కడగా వచ్చినా సరే గెలుస్తాడు అంతే.
గెలుస్తారంటారు.
ప్రజల్లో అభిమానం ఉంది. 50 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎవరు ఇవ్వలేని అంత ఆర్థిక సాయం కానీ ప్రతిదీ కూడా ఒక సీఎంగా తను చేయాల్సింది చాలా వరకు చేశారు. 90% అంతే.
సో నెక్స్ట్ వస్తారంటారు.
వస్తారు ఖచ్చితంగా, 100% వస్తారు అంతే పక్క.
ఓకే అక్క, thank you. మీరు సో ఎందుకని వచ్చారు మీరు ఇవాళ అక్కడ నుంచి?
గుంటూరు నుంచి వచ్చానమ్మా. జగన్ గారిని ఈరోజు కలుద్దామనేసే వచ్చాను.
ఓకే, మరి చూసారా జగన్ గారిని?
నా జగన్ గారిని చూస్తానే ఉన్నాను. ఎప్పుడు ఈసారి బుకే ఇద్దామనేసి వచ్చేటప్పటికి నాది లేట్ అయిపోయింది, అక్కడ అందరు ఆపేసేటప్పటికమ్మా.
ఓకే ఓకే, మరి చూసారా జగన్ గారిని?
జగన్ గారిని చూశాను, బాగా ఆనందంగానే ఫీల్ అవుతున్నాము.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మరి? ఓకే, సో మరి మీరు అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి? అంటే పర్టికులర్గా ఏదన్నా?
పర్టికల్గా ఎందుకంటే జగన్ గారు చేసే మంచి పరిపాలన అందరికీ బాగానే ఉంది. ఎక్కడ వ్యవస్థకైనా కూడా ఏ లంచాలు ఎయ్యి లేవు. వాలంటీర్లకు కూడా చాలా బెనిఫిట్లు కానీ మాకు ఇస్తాం కానీ చేస్తాం కానీ ప్రతి ఇంటికి వచ్చి పొద్దున్నే తెల్లారుజామున కళ్ళే లేపేసేసి పింఛన్ టయానికి పింఛను, క్యాష్లు పెట్టుకుంటే క్యాష్లు, ఇన్కమ్ కానీ ఏదైనా కానీ వాళ్ళు వాలంటీర్ల తర్వాత ఈరోజు ఏ అవస్థ అయినా పనిచేస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఓకే.
జగన్ అన్నయ్య చేసిన మంచి పనుల్లో ఫస్ట్ పని ఇదే మాత్రం వాలంటీర్ వ్యవస్థ మాత్రం.
వాలంటీర్ వ్యవస్థ.
ఈ రోజుకి మాత్రం ఎన్ని పరిపాలన పెట్టినా కూడా వాలంటీర్ని పెట్టిన ప్రభుత్వం అనేది అంటే మన జగన్ అన్న ఇది.
జగన్మోహన్ రెడ్డి గారు. మరి వాలంటీర్ వ్యవస్థ అసలు సరిగ్గా పనిచేయట్లేదు, వీళ్ళకి అనవసరం అని చెప్పి అంటున్నారు కదా.
అంటే వాళ్ళు కళ్ళు పైచం ఎక్కువైనా కూడా తిమ్మిరి తిమ్మిరిగా ఉన్నా కూడా అట్టగా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వాలంటీర్లు పెట్టలేదు కాబట్టి, చేయలేదు కాబట్టి, మన జగనన్నయ్య పెట్టాడు కాబట్టి వేసేసి ఈ వ్యవస్థ బాగా పనిచేస్తుంది కాబట్టి ఇప్పుడు ఎన్ని జిల్లాలు ఉన్నా అన్ని జిల్లాల్లోనూ వాలంటీర్లు ఎక్కడ పనిచేస్తలేదనేసేసి కంప్లైంట్ వచ్చింది.
ఓకే.
మన జగనన్న పరిపాలన మాత్రం ఎక్కడ చూసినా కూడా అదే కదా.
అవును.
జగనన్న ఫస్ట్ ఏ పరిపాటి ఇస్తున్నాడో కానీ అట్టాగే వాలంటీర్లు కూడా ప్రతి ఇంటికి వెళ్ళేసేసి ఒక్క ఇంటికి రాలేదనేసి చెప్పిన వ్యక్తి మన చంద్రన్న, పవన్ అన్నే తప్ప ఇంకెవరు మాట్లాడరు ఈ పిచ్చి పిచ్చిగా.
ఓకే. ఓకే.
దీంతో తోడు మన షర్మిలమ్మ మాత్రం మళ్ళీ వచ్చింది ముందుకి.
మాట్లాడుతున్నారు. ఓకే. జగన్ గారికి మరి షర్మిలా గారి వల్ల ఎఫెక్ట్ ఏదైనా ఉండిద్దంటారా?
ఏం ఎఫెక్ట్ లేదమ్మా. ఆయన జగనన్న 5 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి, ఏమో తెలంగాణ నుంచి వచ్చినా అటు పార్టీ పెట్టేసి ఆ పార్టీనికి ఏం చేయలేక మళ్ళీ కాంగ్రెస్లో చేరేసి ఆ కాంగ్రెస్ని ఏదో అభివృద్ధి చేద్దాం అనుకుంటుంది.
ఓకే.
ఆ అభివృద్ధి ఎప్పుడో జగనన్న పెట్టకముందు ఏ రోజైనా అభివృద్ధిలో ఉంది. జగనన్న పెట్టినాక ఏ అభివృద్ధిలో రాదు, ఏ పార్టీ రాదు. మన జగనన్న పార్టీ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఎగిరిద్ది, ఆ జెండా ఎగిరిద్ది, 175కి 175 కన్ఫామ్గా కొట్టేసిద్ది.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్ మీరు?
నేను సలస నుంచి వచ్చానమ్మా.
సౌత్ నుంచి వచ్చారు. ఎందుకని అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తే ఎందుకు రాకూడదమ్మా? రావాలా, ఆయన కళ్ళారా చూడాలా, ఆయన చెప్పే పవిత్రమైనటువంటి మాటలు వినాలమ్మా.
ఓకే.
వింటే కానీ మన జీవితం తరించిపోదు. అవిటోళ్ళకి, నాలాంటి అవిటోళ్ళకి ఎంతో సహాయం చేస్తుండ ఆయన.
ఓకే.
అది ఓకేనమ్మా.
ఓకే. ఈసారి జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారా?
జగన్ గారు వస్తేనే సౌకర్యం, ఎంత సౌకర్యం చేస్తున్నారు. వాలంటీర్ వచ్చి ఇంటికి వచ్చి డబ్బు ఇస్తుండంటే ముసలోళ్ళు ఏ కష్టం లేకుండా బ్రతుకుతున్నారమ్మా.
ఓకే.
మరి నాలాంటి అవుటోళ్ళు ఎంతోమంది జీవిస్తున్నారు, కష్టపడకుండా సుఖంగా బతుకుతున్నారు ఆయన పరిపాలనలో.
ఓకే.
ఇలాంటి పరిపాలన స్వర్ణయుగం అమ్మా ఇది. ఉంటానమ్మా.
మరి ఈసారి గెలిపిస్తారు మళ్ళీ, మంచి జరిగిద్ది అంటారు.
తప్పకుండా గెలిపిస్తాం, మంచి జరుగుద్ది.
ఓకే. నాన్న ఎక్కడి నుంచి వచ్చావు?
చిలకలూరిపేట.
ఎందుకని?
జగన్ మీద అభిమానంతో వచ్చాం.
ఎందుకంత అభిమానం నీకు?
జగన్ అంటే పిచ్చి, అందుకని పచ్చిబొద్దుగానే వేయించుకున్నాను జగన్ అని. నేను జగన్ అందుకని పిచ్చి కాబట్టి పచ్చిబొద్దుగానే వేయించుకున్నా.
ఎందుకురా పచ్చబొట్టేయించుకున్నావు?
జగన్ కోసం నేను ప్రాణాలు ఇస్తాను కానీ సిద్ధంగా ఉన్నా.
ఎందుకు?
అంతే, అదొక పిచ్చి.
ఎందుకని? ఏం అంటే ఎలాంటి మంచి జరిగింది జగన్ గారి వల్ల?
జగన్ వల్ల నాకేం మంచి జరగలే. నాకు ఇంటి ఇల్లు లేదు, నాకు ఇల్లు స్థలం వచ్చింది నాకు.
ఓకే. ఓకే.
అందువల్ల ఇంకా బాగా పిచ్చి ఎక్కింది.
ఓకే.
నాకు చిన్నప్పటి నుంచే బాగా రాజశేఖర రెడ్డి గారు అన్న అని బాగా పిచ్చి.
ఓకే.
వాళ్ళిద్దరి కోసం నేను చచ్చిపోతాం కానీ సిద్ధం, ఎవరికైనా ప్రాణాలు చేద్దాం కానీ సిద్ధంగా ఉన్నా.
నువ్వేంద్ర ఇలా ఉన్నావు? హ్యాండ్ చూపించు ఒకసారి.
ఎప్పుడు వేయించుకున్నావు నువ్వు ఈ టాటూని?
సంవత్సరం అయింది చేయించుకొని.
1 ఇయర్ క్రితమే వేయించుకున్నావు.
అవును.
అసలు నువ్వు ఎందుకు అంత ఇది జగన్ గారు అంటే?
జగన్ గారు అంటే నాకు బాగా అభిమానం. జగన్ గారిని ఏమన్నా నేను అవును ఒప్పుకోను. వాని తలకాయ పలక కొట్టాక నేను నిద్రపోను. అది నా కాన్ఫర్ట్.
ఎందుకని?
అంతే, అది ఒక పిచ్చి బాగా జగన్ గారు అంటే.
అంటే జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది అసలు ఇప్పుడు?
అద్దరిపోయింది జగన్ గారికి సూపర్. మళ్ళీ 170 170 కన్ఫర్మ్గా గెలుచుకొని వస్తారు.
గెలుస్తారంటావు. ప్రజలకు మంచి జరిగిద్దంటావు అసలు జగన్ గారి వల్ల?
జరిగింది కాండి, పథకాలు అన్నీ పెట్టారుగా.
ఏం జరిగింది? పథకాలు పెట్టారు.
ఆ అమ్మఒడి అని ఎందుకు రావట్లేదండి?
ఓన్లీ పథకాలేగా, అవి కూడా అందరికి రావట్లేదుగా, వాళ్ళ వాళ్ళకే వస్తున్నాయి కదా.
కమ్మలు ఏయో మాటలు చెప్తున్నారు, చంద్రబాబు వీళ్ళందరూ ఏయో కాయ చేసుకొని మాటలు చెబుతున్నారు, పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు వాళ్ళందరూ ఏయో మాటలు చెబుతున్నారు.
అదేం లేదంటావా?
ఎందుకు రావట్లా? అదేం లేదు. ఎందుకు రావట్లమ్మా? మొత్తం
అంటే వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారు కదా వాళ్ళు.
వైసీపీ వాళ్ళు మేము చెప్పామండి, వైసీపీ వాళ్ళకి ఏమైనా వస్తున్నాయి అని వాళ్ళు అందరికీ వస్తున్నాయి అయ్యి.
మరి వాలంటీర్స్ ఎలా పని చేస్తున్నారు నాన్న ఇవాళ?
వాళ్ళు నంబర్ వన్ పని చేస్తున్నారు.
వాళ్ళు పని చేస్తున్నారా?
పొద్దున్నే పొద్దున్నే లేపల్లా పింఛన్ ఇస్తున్నారు.
ఓకే.
గుడ్ మార్నింగ్ అని చెప్పి అందరికి పింఛన్ ఇస్తుంది. వాళ్ళకి ఎంత ఆనందం పడుతున్నారు అనుకున్న ముసలి వాళ్ళు
ఓకే. మరి వాలంటీర్స్ని వాళ్ళు సత్కరిస్తున్నారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటావు?
బాగా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి.
ఓకే, వాళ్ళ సర్వీస్ అయితే బాగుంది, వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉపయోగం ఉందంటావు.
బాగానే ఉంది, ఇబ్బంది లేదండి.
జగన్ గారు ఈసారి వస్తారంటావా?
కన్ఫామ్గా గెలిపిస్తాం, జగన్ గారికి వేస్తాం.
గెలిపిస్తారా? మీ ఇంట్లో వాళ్ళ ఓట్లు ఎవరికి వేస్తారు? జగన్ గారికి. ఓకే.